మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. KKR and KSR Institute of Technology and Sciences, Autonomous, EAMCET code KITS. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code KITG.
Welcome to city news. Vijayawada Brindavan colony A convention లో పింక్ టౌన్ ఎగ్జిబిషన్ మరియు సేల్ ఈ రోజు ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్ ఈ రోజు రేపు నిర్వహిస్తున్నామని, ఈ ఎగ్జిబిషన్ లో సుమారు 60 పైగా స్టాల్స్ ఏర్పాటు చేశారని నిర్వాహకులు తెలియజేశారు. ఈ సందర్భంగా స్టాల్ నిర్వాహకులు చించిత, Calcutta Raghavendra collections, Varahi sarees jewels, palace for queen, Soundarya, Chinchita, Ramya, Geetha మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరముల నుండి ఈ పింక్ టౌన్ ఎగ్జిబిషన్ లో మా స్టాల్స్ పెట్టడం జరిగిందని, వేల సంఖ్యలో మహిళలు ఈ ఎగ్జిబిషన్ కి రావడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిబిషన్ నిర్వాహకులు, స్టాల్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే వచ్చాము, తెలిసిన వాళ్ళు కనపడుతున్నారు. అలా అలా ఇంకా నేను పసుపు పుడితే అన్ని స్టార్ట్ అయిపోతుంది. ఆగస్టు 17, రేపు జూన్ 8 పసుపు. రండి.
వర్షి, వర్షి, నీ ఫోన్లో తీరా. ఒక్క నిమిషం.
ఫోటో తీయట్లేదు.
అక్కడ బ్యాంగిల్స్ అవన్నీ ఉన్నాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ రేపు ఏ కన్వెన్షన్ లో పింక్ టౌన్ వారి ఎగ్జిబిషన్ జరుగుతుంది. చాలా మంది డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చి పెట్టామన్నమాట. ఒకసారి చూడండి. మేము గుంటూరు నుంచి వచ్చాము. మా కలెక్షన్ లో ఇలా సంబల్పూర్ పట్టు అట్లా ఉంటాయి, ఇలా ప్యూర్ మైసూర్ శారీస్ ఉంటాయి, అండ్ ఇలా రా మ్యాంగో పట్టు ఉంటాయి, అండ్ ఇలా కడీ జార్జెట్స్ ఉంటాయి, అండ్ ఇలా కోటా శారీస్ ఉంటాయి. ఇలా కంప్లీట్ గా అన్ని ఉంటాయండి. మీ ఎవరు కుదిరినా ఇవాళ రేపు ఒకసారి ఏ కన్వెన్షన్ లో పింక్ టౌన్ వాళ్ళ ఎగ్జిబిషన్ విజిట్ చేయండి. నా పేరు
Hello, good afternoon, everybody. This is in a convention. Very premium show is going on, exhibition come show today and tomorrow. So please come and visit my stall. You will get over here various types of sarees like tasar, exclusive batik saree in tasar and silk, ari stitch sarees, tasar kota sarees, Bengal handloom sarees with work, Assam silk sarees and cotton sarees with all over work, suit pieces with work. So
hi అండి, నా పేరు గీత. మా జ్యువెల్స్ ప్యాలెస్ ఫర్ క్వీన్స్. మేము విజయవాడ నుంచి వచ్చాము. మేము ఇప్పుడు రీసెంట్ గా జనవరి నుంచే స్టార్ట్ చేసాము. మాదంతా హై ఫ్యాషన్ జ్యువెలరీ. మా దగ్గర అన్ని రకాలైన ప్యూర్ మొజనైట్స్ ఉంటాయి, బీడ్స్ కలెక్షన్ ఉంటాయి, లాకెట్స్ ఉంటాయి, జడాకుందన్ ఉంటాయి. మీకు ఏ విధమైన కస్టమైజేషన్ కావాలన్నా మేము చేస్తాము. మా దగ్గర మ్యారేజెస్ ఏం కావాలన్నా కూడా మేము కావాలంటే మీకు పిక్స్ పంపిస్తాం వాట్సాప్ లో, మీరు చేయొచ్చు. మాది బెంజ్ సర్కిల్లో ఉంటుంది. మా దగ్గర అన్ని రకాల bangles, ear rings, A to Z అన్ని ఉంటాయి. మీకు కావాలంటే విజిట్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఏ కన్వెన్షన్ లో ఎగ్జిబిషన్ జరుగుతుంది ఈ రోజు రేపు. మీకు విజిట్ చేయాలనుకుంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
Hi, this is Ramya from Varahi. ఈ రోజు రేపు ఏ కన్వెన్షన్ లో పింక్ టౌన్ వల్ల ఎగ్జిబిషన్ జరుగుతుంది. మా దగ్గర Ajrakh, bandhani, Banaras, linens and Kota sarees, all varieties available. Please visit us. చెప్పండి This.
భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో త్రాగు మరియు సాగునీటి సంరక్షణకు డెల్టా భూములు, నదీ జలాల పరిరక్షణ కోసం జలజన జాగరణ యాత్ర జూన్ 2 సోమవారం ఉదయం 8 గంటలకు యనమల కుదురు రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద నుండి ప్రారంభించబడి అంచెల వారీగా కృష్ణానది డెల్టా ప్రాంతాన్ని మొత్తాన్ని పర్యటించి సమస్యలపై జనజాగరణ చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ నిర్ణయం తీసుకున్నదని భారతీయ కిసాన్ మరియు సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు అనుమోలు గాంధీ విజయవాడ గాంధీనగర్ మీడియా సమావేశంలో అన్నారు.
భారతీయ కిసాన్ సంఘ్ అంటే రాజకీయేతర రైతు సంఘం, దాని ఆధ్వర్యంలో డెల్టా పరిరక్షణ, నదుల పరిరక్షణ, స్వచ్ఛమైన తాగునీరు సాగునీరు కొరకై డెల్టా ప్రాంతం మొత్తం కూడా జనజాగరణ యాత్ర చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ జనజాగరణ యాత్ర అనేది రేపు జూన్ 2వ తారీఖు యనమల కుదురు రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర నుంచి బయలుదేరి బందరు కాలువ కృష్ణానదిని పరిశీలన చేసుకుంటూ దాని పక్కనున్న గ్రామాలు అన్నింటినీ కూడా జనజాగరణ చేసుకుంటూ అవనిగడ్డ చేరుతాం. రెండో రోజు అవనిగడ్డ నుంచి కోడూరు మీదుగా హంసల దీవి, బందరు మీదుగా మట్టుపల్లి, కృతివెల్లి చేరుతుంది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ కృష్ణానది పూర్తిగా పైనుంచి అనేక యొక్క నగరాల యొక్క కాలుష్యం వాటరు, కెమికల్ వాటర్తో, మెటల్స్తో ప్రవహిస్తూ విజయవాడ వస్తే ఆ విజయవాడలో నీళ్లు అదే కాలువల గుండా డ్రైనేజీలు కలుస్తూ ఆ నీళ్లు కింద ప్రజలు తాగి ఆరోగ్యాలు పూర్తిగా చిన్నాభిన్నం అవుతున్నాయి. అదే కాదు, సాగు కూడా పంట వేరుకుళ్ళు, వైరస్ లాంటి తెగుళ్ళతో ఇబ్బందులు పడుతున్నారు. వీటి పరిష్కారాల కోసమై అదే కాకుండా ఇవాళ సముద్రపు నీరు ఒకప్పుడు నాగాయలంకలో నీళ్లు తాగడానికి ఉండేది, అలాంటిది ఇవాళ 40 కిలోమీటర్ల నదిలోను మరి భూగర్భంలో 100 కిలోమీటర్ల వరకు చొచ్చుకొచ్చింది. అంటే ఫ్లడ్ ప్లైన్స్ అనేవి ఈ 13 లక్షల ఎకరాలు కూడా ఫ్లడ్ ప్లైన్స్ అంటారు. ఆ ఫ్లడ్ ప్లైన్స్ అనేవి పవిత్రమైన భూమి కింద లెక్క. ఆ పవిత్ర భూమిని నాశనం చేసుకోవడం వలన ఎన్విరాన్మెంటల్ సమతుల్య బ్యాలెన్స్ తప్పిపోయి అనేక రకాల ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది. వాటన్నిటిని నివారించడానికి కొన్ని డిమాండ్స్ పెట్టాం. ఏమైంది ఏంటంటే,
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యోగాంధ్ర మాసంగా ప్రకటించిన సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామలో కేవీఆర్ కళాశాల నుండి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మీదుగా యోగాపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ యోగా సాధకులు స్థానిక సాధారణ ప్రజలతో కలిసి శనివారం ప్రభుత్వ ఆయుష్ శాఖ వారి ఆధ్వర్యంలో యోగాంధ్ర ర్యాలీ చేశారు. యోగా ప్లకార్డులను చేతబూని యోగా చేయండి, ఆరోగ్యంగా జీవించండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని నినాదాలు చేశారు.